వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని pada keli పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం కుండ కడవ. 2 నిలువు ముఖం వదనం. 1 నిలువు రణం కథనం. 10 అడ్డం ఉద్యానవనం వాటిక నందనం. 11 నిలువు గోనె సంచిని కుట్టే లావుపాటి సూది దబ్బనం. 19 అడ్డం పిమ్మట తరువాత అనంతరం. 19 నిలువు భూమిలో దొరికిందని సీతమ్మను ఇలాగంటారు అవనిజ. అవని అనగా భూమి. 27 అడ్డం అలక్ష్యం అనాదరం నిరాదరం. 20 నిలువు రాగులు తవిద. 28 నిలువు కప్పం డబ్బుతో సీతమ్మకు నగలు చేయించిన రామభక్తుడు రామదాసు. అలానే 32 అడ్డం సి విటమిన్ ఎక్కువగా ఉండే పండు దీర్ఘం లోపించింది, ఇది జామ అయి ఉంటుంది. జామాలో జాకి దీర్ఘం తీసేస్తే జమ. 16 నిలువు దగ్గర కాదు దూరం. 16 అడ్డం వివేకి ముందు చూపు ఉన్నవాడు దూరదర్శి. 4 నిలువు ముందుండి దారి చూపించేవాడు మార్గదర్శి. 12 నిలువు యవనిక పరదా తెర. 7 అడ్డం సమీపం చెంత చేరువ దరి. 8 అడ్డం కష్టతరమైనది సంక్లిష్టమైనది దుర్గమం.
5 నిలువు సమానంగా, సమంగా. 13 అడ్డం మోసపోయిన, వంచనకు గురైన, దగాపడిన. 4 అడ్డం నెలకోసారి వచ్చే పత్రిక, మాసపత్రిక. 6 నిలువు డాష్ చినజీయర్ స్వామి, త్రిదండి చినజీయర్ స్వామి, త్రిదండి. 3 అడ్డం అడ్డం 7తో పేదరికం, అడ్డం 7 దరి, పేదరికం అనగా దరిద్రం. కాబట్టి 3 అడ్డం ద్రం. 15 నిలువు 90 నవతి. 18 అడ్డం చేపలు పట్టే జాలం, వల. 9 అడ్డం అడ్డం 18తో ప్రేమ, అడ్డం 18 వల, ప్రేమ అనగా వలపు. కాబట్టి 9 అడ్డం పు. 14 నిలువు తెలివి తక్కువ శిష్యులతో అగచాట్లు పడిన గురువుగారు, పరమానందయ్య. 21 అడ్డం శంకరుడు గౌరీపతి, ఉమాపతి. 22 నిలువు తొమ్మిదిన్నొక్కటి 10. అలానే 25 అడ్డం శివుడి వాహనం నంది. 17 నిలువు గర్వం అహంభావం, దర్పం. 23 అడ్డం అడ్డం 9తో కపాలం, అడ్డం 9 పు, కపాలం అనగా పుర్రె. కాబట్టి 23 అడ్డం రే కింద రావద్దు. 36 అడ్డం బడబానలం, దావానలం. 33 నిలువు ఏ కులము నీదంటే గోకులము నవ్వింది, క్యాస్ట్ అనగా కులం. 33 అడ్డం ఎడమకు వ్యతిరేకం, దక్షిణం, కుడి. 29 నిలువు ఆలయం, గుడి. 29 అడ్డం ఈ గింజ తన నలుపు ఎరగదంటారు, గురివెంద గింజ. 24 నిలువు విష్ణువు, హరి. 30 నిలువు వెంకటేశ్వరుని ప్రేమగా ఇలా కూడా పిలుస్తారు, వెంకన్న.
39 అడ్డం ఏనుగు పిల్ల గున్న. 39 నిలువు మంచి గుణం కలిగిన స్త్రీ గుణవతి. 43 అడ్డం నేర్పరి చతుర నెరజాణ జాణ. 43 నిలువు ఆలస్యం జాగు. 45 అడ్డం స్త్రీ మహిళ మగువ. 45 నిలువు మట్టి మన్ను. 48 అడ్డం ఆకాశం మిన్ను. 38 నిలువు రెండొంతుల నలుపు, నలుపులో మొదటి రెండొంతులు నలుపు. 42 అడ్డం రాక్షసులు అసురులు. 37 నిలువు మద్యం వారుణి. 42 నిలువు మొరవ తూము కోపించు అలుగు. 47 అడ్డం రహస్యం మర్మం గుట్టు. 49 అడ్డం నువ్వులు తిలలు. 44 నిలువు కెరటాలు అలలు. 46 అడ్డం ఉప్పుకొండ. ఉప్పు అనగా లవణము, కొండ అనగా అద్రి, ఉప్పుకొండ అనగా లవణాద్రి. 41 నిలువు కాశీనగరం వారణాసి. 34 అడ్డం పొలాలు వరిమడులు కయ్యలు. 35 నిలువు తిరగబడిన భార్య ఆలు, తిరగేసి రాయాలి. 40 అడ్డం పోపు దినుసుల్లో ఒకటి ఆవాలు. 26 నిలువు మనుమలు కులములు. 31 అడ్డం భువి ఇలా నేల.
ఇదండి ఇవాల్టి ఈనాడు pada keli పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.